అందరికీ జై భీమ్. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దావోస్ పర్యటన ముగించుకొని ఆంధ్రప్రదేశ్లో వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి స్థితిగతులు, ఆర్థిక పరిస్థితులు, అదేవిధంగా ఏ విధమైన పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి నిన్నటి రోజున ఒక ప్రెస్ మీట్ ద్వారాగా రాష్ట్రంలో ఎంత సమస్య ఉంది, మనము తీసుకోవాల్సిన దానికి తెచ్చిన దానికి కట్టాల్సినవి ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా సంక్షేమ పథకాలని కొనసాగిస్తూ ఉద్యోగస్తులకు జీతాలు ఇస్తూ రాష్ట్రాన్ని ఆర్థికంగా బలోపేతం చేయడానికి నేను తీసుకుంటున్నటువంటి చర్యలన్నీ ఏంటనే విషయం పైన పూర్తిగా వివరిస్తూ ఒకటైతే స్పష్ట స్పష్టంగా తను వివరించడం జరిగింది. ఏంటంటే అది రాష్ట్రం పరిస్థితి బాగోలేదు, సూపర్ సిక్స్ కానీ సంక్షేమ పథకాల్ని కొనసాగించడం మాత్రం చాలా ఇబ్బందికరంగా ఉంది. అయితే వెంటనే కొనసాగించడం మాత్రం చాలా కష్టంగా ఉంది. నిదానంగా అంటే రానున్న రోజుల్లో రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ రాష్ట్ర అభివృద్ధి వైపు తీసుకొస్తూ రాష్ట్రంలో సమస్యలు పరిష్కరిస్తూ తర్వాత నిదానంగా సంక్షేమ పథకాలు నేను కొనసాగిస్తా, నేను ఇచ్చినటువంటి హామీల్ని నెరవేరుస్తానని చెప్పినప్పటికీ ప్రతిపక్షాలు కానీ అనేక మంది ప్రశ్నించే వాళ్ళు చాలా రకాలుగా ప్రశ్నలు వేస్తూ ఉన్నారు. ఏ విధమైన ప్రశ్నలు వేస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు అంటే, గతంలో ఎన్నికల వాగ్దానాలు ఇచ్చేటప్పుడు ఎన్నికల ప్రక్రియలో భాగంగా మీరు రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు మీకు తెలియవా? ని నిజమేది. ఆర్థిక పరిస్థితులు తెలియకుండా లేదా మీరు ఒక అంచనా వేయకుండా ప్రజెంటు జీతాలకు పోను లేదా రాడ్ల రోడ్లు లేదా భవనాల నిర్మాణం కానీ లేదా సంక్షేమాలు కొనసాగించాలంటే మనకి ఎంత మేర మనకు అవసరం ఉంటాయి నిధులు అనేది మీకు తెలియకోకుండా వాగ్దానాలు చేశారని చెప్పి చాలామంది ప్రశ్నిస్తూ ఉన్నారు. అది ఒకంత నిజమే అనిపిస్తుంది. కానీ తను ఊహించిన దానికంటే, ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా రాష్ట్రం మరీ ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయే విధంగా తయారైందనే విషయం కొంతమేర తెలిసినట్లు లేదేమో అని చాలామంది కూడా విమర్శలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా నేను రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైనా సరే నేను సంక్షోభంలో కూడా అభివృద్ధి వైపు నడిపించాను. నేను అభివృద్ధితో పాటు ఆర్థికంగా ఈ రాష్ట్రం డెవలప్ చేస్తూ అదేవిధంగా సంక్షేమ పథకాలు కొనసాగిస్తూ కొనసాగిస్తానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా దాదాపు ఏడు నెలల తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ కార్యకలాపాల్లో భాగంగా ఒక నిజం చెప్పడం అయితే నిజంగా నిజమే అనిపిస్తుంది. ఉచిత పథకాలు వేరు, సంక్షేమ పథకాలు వేరు. సంక్షేమ పథకం అంటే వికలాంగులకు పింఛన్ కానీ, లేదా రాష్ట్రంలో వైద్య విద్యకి కంపల్సరీ ఆ సంక్షేమ పథకాలు కొనసాగించాలి. చాలా ఎమర్జెన్సీ అయినటువంటి ఆ పథకాలు కొనసాగిస్తూ ఉచితం అనేటివి గతంలో వైసీపీ పార్టీ ఇచ్చినట్లు ఆటో వాళ్ళకి కానీ, లేకపోతే రకరకాలుగా ఎవరికి పడితే వాళ్ళకి పదివేలు పన్నెండు వేలు ఇచ్చుకుంటూ ఆ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పూర్తి దెబ్బతీస్తున్నారు. అయితే ఇప్పటికీ చంద్రబాబు నాయుడు గారిని మెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక పక్క పోలవరాన్ని పూర్తి చేయాలి, అమరావతిని పూర్తి చేయాలి, అదేవిధంగా రోడ్లు పూర్తిగా చిన్నాభిన్నమైపోయి కనీసం రవాణా చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. రోడ్లు పూర్తిగా నిర్మాణం చేయాలి, ఎక్కడ సమస్యలు అక్కడ పరిష్కారం చేయాలి. అదేవిధంగా ఏదైతే ఈరోజు ఉద్యోగులు పడుతున్న ఇబ్బందులు కానీ, వాళ్ళకి అందాల్సిన పెన్షన్ విధానం కానీ ఎక్కడ వేసిన పరిస్థితి అక్కడే ఉన్నాయి. ఇవన్నీ నేను సమగ్రంగా ఆలోచించుకొని సమగ్రమైన ఒక ఆలోచన విధానంతో నేను మా ప్రభుత్వం నడుపుతామని చెప్పడం నిజంగా చంద్రబాబు నాయుడు గారికి అయితే మేము నిజం ఒప్పుకున్నారని చెప్పేసి మేము నిజంగా ఎంతో కొంత సంతోషపడుతున్నాం. ఎందుకంటే ఉచిత పథకాలు, సంక్షేమ పథకాలు అంటూ రాష్ట్ర రాష్ట్ర ఖజానా మొత్తం దోసిపెట్టి పప్పులు బెల్లాలా పంచుకుంటూ పోతే రేపొద్దున స్కూళ్ళు ఎక్కడ కట్టాలి, వాళ్ళ ఆర్థిక అభివృద్ధి ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా ప్రజలకు అందాల్సినటువంటి సదుపాయాలు ఏ విధంగా ఉండాలి, వైద్య రంగంలో సేవలు ఏ విధంగా కొనసాగించాలి, అదేవిధంగా విద్యారంగం, వైద్య రంగం చాలా ఎమర్జెన్సీస్కి సంబంధించిన విషయ అంశాలు, ఇవి రెండు కూడా పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం కొనసాగించాలి. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు గత ఎన్నికల హయాంలో కూడా వాగ్దానాలు ఇచ్చేటప్పుడు చాలామంది విమర్శలు చేశారు. ఏమి విమర్శలు చేశారంటే, ఈయన ఈరోజు ఈ విధంగా చెప్తా పోతున్నాడు, అనేక హామీలు ఇస్తూ ఉన్నాడు, ఏ విధంగా దీన్ని నెరవేరుస్తారు చూద్దామని చెప్పి అప్పట్లో చెప్పారు. కానీ వాటిని పట్టించుకోకుండా వాగ్దానాలు ఉండేదైతే పూర్తిగా మాకు కూడా ఒక ఇంత తప్పులాగే భావిస్తూ ఉంది. మీరు ఆర్థికంగా మీరు చూసుకోకుండా ఏ విధంగా ఉంటుందో దాదాపు మీరు ఇన్ని సంవత్సరాల ముఖ్యమంత్రిగా పాలించినటువంటి మీరు ఏ విధంగా ఉంటుంది భవిష్యత్తు అని ఆలోచించగలిగే శక్తి ఉన్న మీరు అప్పట్లోనే కొన్ని పథకాలు లేకుండా చెప్పుకొని ఉంటే కూడా ఇంకా మంచిదేమో అని చెప్పి చాలామంది భావిస్తూ ఉన్నారు. మీరు ఈ విధంగా ఓపెన్ అవ్వడం వల్ల ఏదైతే చెప్పాలో అది సూటిగా స్పష్టంగా చెప్పడం వల్ల ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకి మీరు ఒక ఆయుధంలా ఇచ్చినట్లుంటుందని చెప్పి ఖచ్చితంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మేము గతంలో ఎన్నికల్లో చెప్పాం, వైసీపీ నాయకులు చెప్పే మాటలు ఏ విధంగా ఉంటాయంటే, ఎన్నికల హయాంలో చెప్పాం మేము ఈ వాగ్దానాలు నెరవేర్చలేం, ఆయన తప్పుడు వాగ్దానాలు చేస్తానని చెప్పి అప్పట్లో ప్రచారం చేశారు. అది నిజమే అయినా అని చెప్పేసి మరొక్కసారి ప్రజల దృష్టికి తీసుకెళ్తారు, ప్రజలను కూడా నమ్మించే పరిస్థితి ఉంటుంది. మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు మీరు భవిష్యత్తులో పార్టీ ఇంకా మరింత ప్ర పటిష్టంగా లేదా మరింత స్ట్రాంగ్గా అవ్వాలంటే, ఆ పార్టీ ఇంకా గట్టిపడాలంటే, లేదంటే రేపొద్దున నారా లోకేష్ గారికి ఒక మంచి భవిష్యత్తు ఉండాలంటే, ఒక మంచి అవకాశం రావాలంటే పార్టీ నిర్మాణంతో పాటు ప్రభుత్వంలో ఉన్న పథకాలు కూడా పూర్తి చేస్తే తప్ప ప్రజలు మాత్రం మిమ్మల్ని రానున్న రోజుల్లో హర్షించే పరిస్థితి ఉండదని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రజల పరిస్థితి ఒకంత ఉద్యోగస్తులు లేదా చదువుకునే వ్యక్తులు, IT కట్టేవాళ్ళు ఒక twenty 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 five percent ఉంటే, సంక్షేమ పథకాలపైన ఆధారపడిన వాళ్ళు మాత్రం దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటారు. వాటిలో మరీ ముఖ్యంగా అరవై లక్షల మంది ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలపైన ఆధారపడి ఉన్నారు. ఈ అరవై లక్షల మంది వరకు వీరందరికీ కూడా ఒకంత ఇబ్బందికరమే. సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఆ వాగ్దానాలు చేసేటప్పుడే మీరు ఆలోచించుకొని చెప్పినింటే బాగుండేది. మీరు చెప్తా ఉన్నారు ఆర్థిక పరిస్థితి ఇంత ఘోరంగా దెబ్బతిందని మాకు తెలియడం లేదు అంటే, మీకు గతంలోనే మీరు చాలా సందర్భంలో విమర్శించారు, మీకు అది తెలియదంటే ఈరోజు చాలామంది మేధావులు లేదా ప్రశ్నించే వాళ్ళు ఒప్పుకోరు. చంద్రబాబు నాయుడు గారు మీరు చేస్తున్నది నూటికి నూట యాభై శాతం ఈరోజు ఓపెన్ అయింది కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అది. ఎందుకంటే మన రాష్ట్ర పరిస్థితి అభివృద్ధి వైపు చూడాలి కానీ సంక్షేమాలు పూర్తిగా ఇచ్చేసి లేకపోతే పప్పులు బెల్లాలు పంచేట్లు పనిచేస్తే రాష్ట్ర అభివృద్ధి మీరే చెప్పారు బీహార్ లాగా తయారైపోతుంది. మనం బీహార్ లాగా తయారైపోతుంది కదా, బీహార్ లాగే ఉంది ప్రజెంట్ పరిస్థితి. ఎందుకంటే పక్కనున్నటువంటి పొరుగు రాష్ట్రమైనటువంటి తెలంగాణ చూసుకుంటే దాదాపు ఒక హైదరాబాద్ నగరం ఒక్కటే ఎనభై వేల కోట్ల పైసలకు ప్రతి సంవత్సరం ఆదాయం వచ్చే అవకాశం అక్కడ ఉంది. ఆంధ్రప్రదేశ్కి అస్సలు లేని పరిస్థితి. వీటిలో మీరే కరెక్ట్ ముఖ్యమంత్రి ఇప్పుడైతే మాత్రం. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టాలన్నా, రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్లాలన్నా మీ అనుభవం, మీకున్నటువంటి తెలివితేటలతోనే ఈ రాష్ట్రం ముందుకు పోతుంది తప్ప లేకపోతే మాత్రం మరింత దారుణమైన పరిస్థితికి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. ఏదేమైనా ఈ రాష్ట్రంలో అరవై లక్షల నుంచి డెబ్బై లక్షల మంది సంక్షేమ పథకాలపైన ఆధారపడిన వాళ్ళు రేపొద్దున పార్టీని మాత్రం తిట్టుకునే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఉంటే మాకు నెల వస్తానే, లేకపోతే ఈ క్యాలెండర్ చూస్తానే ఈ డేట్లో ఈ పథకం లేదా ఈ డబ్బులు వస్తాయని చెప్పి క్యాలెండర్లో టిక్ చేసుకునే విధానం ఉండేది ప్రజల్లో. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు వచ్చినారు, మళ్ళా మొదటికే వచ్చినది, ఆయన చెప్తాడు కానీ చేయడు అనే పరిస్థితికి మీరు వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు, మీరు ఏం కష్టపడతారో ప్రజలకి లేదా చదువుకునే వ్యక్తులకి, విజ్ఞానవంతులకి అభివృద్ధి ఎక్కువ ఆలోచిస్తారు. సంక్షేమ పథకాలపైన ఆధారపడిన వాళ్ళు మాత్రం తప్పనిసరిగా మిమ్మల్ని వ్యతిరేకిస్తారు. సో మీరు చేయాల్సింది ఏంటంటే మీరు ఏం కష్టపడతారో, ఏం చేస్తారో, లేదా ఏ విధంగా ఆ సంక్షేమ పథకాలు కొనసాగిస్తారో ఆర్థిక పరిస్థితులు మీరే చూసుకుంటూ అదేవిధంగా సంక్షేమాన్ని కూడా పూర్తిగా కొనసాగిస్తేనే మీరు రేపొద్దున మీ పార్టీకి కూడా మంచి బలం ఉంటుంది, పార్టీకి కూడా మంచి పేరు ఉంటుంది. లేకోకుండా ఎన్నికలు గెలిచిన తర్వాత ఈ విధంగా చెప్పుకుంటూ పోవడం వల్ల విమర్శలు చేసే వాళ్ళకు అనేక రకాలుగా కూడా మీరు ఆయుధాన్ని ఇచ్చినట్లు ఉంటుంది. మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీకి మాత్రం మీరు పెద్ద ఆయుధాన్ని ఇచ్చినట్లుంటుంది చంద్రబాబు నాయుడు గారు. ఏదేమైనా ఉచిత పథకాలు మొత్తం తొలగించేయాలని చెప్పేసి మా యొక్క ఆవే ఆవేదన, అభ్యర్థన అవి అనవసరమైనవి. ఉచిత పథకాలు వేరు, సంక్షేమ పథకాలు వేరు. ఉచితంగా ఏదో వస్తే మనకు నెల వస్తేనే ఈ పదివేలు వేస్తాం, లేకపోతే వాళ్ళకి ఇరవై వేలు వస్తే ఇది ఇది మానాలి. ఎంతసేపు ఉన్న ప్రజలు కూడా వీటిని ఎంతో కొంత ఆలోచించాలి. రాష్ట్ర పరిస్థితిని కూడా ప్రజలు కూడా దృష్టి పెట్టుకోవాలని చెప్పేసి ప్రజలను కూడా మరొకసారి కోరుకుంటూ, ఏదేమైనా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పైన మీరు చెప్పినటువంటి మాటలైతే అక్షర సత్యం, అది గతంలోనూ తెలుసు. అయితే ఇప్పుడు చెప్పడం అనేదే ఒకంత తప్పు అని చెప్పేసి చాలామంది విమర్శలు చేస్తూ ఉన్నారు. తప్పైనా ఒప్పైనా మీ రాజకీయ విజ్ఞతతో ఆలోచించి ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర పరిస్థితి మీ రాష్ట్ర పరిస్థితి ఆర్థిక పరిస్థితిని పూర్తిగా వివరించినందుకు మీకు మరొకసారి మా తరపు నుంచి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదేమైనా సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు, రెండు కొనసాగిస్తేనే మీ పార్టీకి మనుగడ ఉంటుందని చెప్పి గుర్తు చేస్తూ జై భీమ్, జై హింద్.